Morning, welcome back to Dharma క్రియేషన్తో navya. అందరూ ఎలా ఉన్నారు? మీరైతే బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇగోండి మందారం పువ్వులతోని నిండుగా అలంకరించుకొని ఉన్న దేవుడి మందిరం అయితే. ఈ పక్కనైతే వరిదుబ్బ అయితే కట్టాను. మేక ఇక్కడ ఉంది, ఇలా ఇటువైపు కట్టవలసింది ఇటువైపు కట్టేశాను. ఇంకా గోధుమ ఒక హల్వా చేశాను ఇవాళ నైవేద్యం కింద అయితే. నేను ఇంట్లో మొత్తం ఇలా ముగ్గులతో నింపేశాను. సాయంత్రం వరకు ఉండవు, ఎందుకంటే బుజ్జాడు వచ్చేసి తొక్కు పాడేస్తాడు కాబట్టి. ఇదిగోండి ఇలాగ ముగ్గులు వేస్తాను నీట్గా ఏవో గుమ్మాలన్నీ. బయట మాత్రం పై ఆవిడ వేశారు, ఇంటి ఓనర్ ఆవిడ తులసి గారు. ఈ పక్క అయితే అన్నం అయితే ఉడుకుతుంది, పులిహోర చేస్తాను. ఇంకా ఇంకా చేసి ఇంక పరమాన్నం చేసేస్తే అయిపోయినట్టుగా నాకు. అయితే నా బెల్లం పరమాన్నము ఒకటి పులిహోర అయిపోయింది, నిండుగా ఉంది. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. చేశాను కదా 3 నైవేద్యాలు, చాలా హ్యాపీగా ఉంది. చూడండి ఇదిగోండి ఫైనల్గా అయితే నా 4వ వారం కంప్లీట్ అయిపోయింది. చక్కగా అలంకరించుకుంటూ నిండుగా చేసుకున్నాను నేనైతే మొత్తం. ఎలాగుందో చిన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరేం నైవేద్యాలు పెట్టారు కూడా చెప్పండి నాకు కూడా. నాకు వచ్చినవి గోధుమ ఒక హల్వా ప్రసాదం ఒకటి, బియ్యం పరమాన్నం ఒకటి, పులిహోర ఒకటి, కొంచెం అంతే. అంతకుమించి నాకు ఎక్కువ ఏం రావు. ఎప్పుడో తెలియకపోతే మా అమ్మమ్మ ఫోన్ చేసి ఇది చేయాలనుకుంటే దాన్ని బట్టి ఆ వస్తువులు ఏటట్టు ఉన్నాయో లేవో అడుగుతుంది, దాన్ని బట్టి నేను చేస్తూ ఉంటాను. ఇదిగోండి కనకమహాలక్ష్మి గుడికి వెళ్దాం అనుకున్నా, రెండు ఫస్ట్ వారం అవ్వలేదు, సెకండ్ థర్డ్ ఏట్ అవ్వలేదు, నాలుగో వారమే వెళ్దాం అనుకున్నా. ఒకటి మా ఆయనది డ్యూటీ, అది అవ్వట్లేదు. ఒక్కసేపు సెలవు అంటారు, కాసేపు డ్యూటీ అంటారు, అక్కడ అవ్వదు. ఈ వాతావరణం ఒకటి బాగాలేదు, బాగుంది అంటే బయలుదేరమంటే వర్షం పడిపోతుంది. ఇప్పుడు వెళ్ళాలన్నా ఇబ్బందిగా ఉంటుంది. దేవుడి దగ్గర లేకుండా దేవుడు కరుణిస్తే మా మీద ఈ నెలలో ఎలాగోలాగా వెళ్ళిపోయి వచ్చి కనకమహాలక్ష్మి గుడికి వెళ్ళి చక్క పూజ చేసుకుని వచ్చేది. ఏదో భోజనంకి వచ్చారు, ఇప్పుడు తినేసారు. గోధుమ ఒక హల్వా తింటున్నారు. ఇంతకు ముందు అయితే అన్నం తినేసారు. నేను ఏం చేశానా ఎలాగుంటుందా టేస్ట్ అని దేవుడి దగ్గర నైవేద్యం తీసుకున్నారు. ఎలాగుందని Thank you.
సూపర్.
ఇప్పుడైతే నేను పులిహోర తింటున్నాను. ఇంకా రాత్రి పప్పు ఉంది నా అదృష్టం కొద్దీ, అది ఇది కలుపుకొని మిక్స్ చేసి తింటున్నాను. నాకు పప్పు పులిహోర అంటే చాలా ఇష్టం. మా ఆయనకు కూడా తెలుసు, మా ఇంట్లో అందరికీ తెలుసు కదా. అయిపోయిందండి. మా ఆయన అన్నం తినేసాను, నేను పులిహోర తినేసాను చక్క. ఇంకా మొత్తం ఏట్లేవు, అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఎటో చూస్తే దేవుడి దగ్గర ఉన్న పరమాన్నం కొంచెం పులిహోర ఉంది, అది ఒకటే ఉంది. సాయంత్రం బుజ్జిగడు రాగానే ఆడికొచ్చి తినిపించి సాయంత్రం ఏదో ఒకటి ప్రిపరేషన్ చేస్తాను. చపాతీయో పూరియో లేకపోతే దోశ ఇలా చేయాలి. వాడికి ఏటి నచ్చితే అది చేస్తాను సాయంత్రం.
ఈవినింగ్ అందరికీ. గుండె బుజ్జిగాడు అయితే స్కూల్ నుండి వచ్చేసారండి. ఇలాగ వచ్చాడో లేదో డల్గా ఉండిపోయాడు. ఎందుకు నాకు అర్థం కాలేదు. తర్వాత తెలిసింది వాంతులు అయిపోయాయి. ఇంకా మొహం అంతా క్లీన్ చేసి డ్రెస్ చేంజ్ చేస్తాను. ఎప్పుడు రాగానే గబగబా షూ తీసి, సాక్స్ తీసి, బ్యాగ్ తీసుకో, దాంట్లో లంచ్ బాక్స్ తీసి అన్నీ తీసి ఇస్తాడు, వాడి ఇస్తాడు. కానీ మరి ఏటో మరి సడన్గా ఏమైంది తెలియదు. క్లైమేట్ కూడా బాగాలేదు కదా, అందువల్ల. ఇంకా మా ఆయన కాలు బోడుగుంది పారని పెట్టుకోమా అన్నారు. అందుగురించి ఇదిగోండి రెండు కనిపించిందా పారని పెట్టుకున్నాను రెండు కాళ్ళకి. మా ఆయన పెట్టుకోమా అన్నారు, సరే పెట్టేసుకున్నాను. ఇప్పుడు బుజ్జిగాడికి అయితే పొద్దున్న బెల్లం పరమాన్నం చేశాను కదా, కొద్దిగా తినిపిస్తాను. తింటే ఓకే, లేదంటే లేదు, బలవంతం అయితే చేయదలుచుకోలేను నేను. అయితే పాయసం అయితే తినిపించాను. పర్వాలేదు అన్నప్పుడు కల్లా మళ్ళీ వాంతులు చేస్తాడు. నాకు తెలిసి మటుగా లోపల జ్వరం ఉన్నట్టుగా ఉంది. అందుగురించి టిఫిన్ అయితే తెప్పించేస్తాను, ఇడ్లీ తెప్పించేస్తాను. మరి అన్నం అయితే పెట్టను. మరి ఇంకేమి రుబ్బులు లేవు, లేకపోతే ఏదో ఇడ్లీయో అట్టు ఏదో పెట్టేద్దాను. ఇంకా నేను కొంచెం తిన్నాను, లాస్ట్లో మిగిలితే తిన్నాను. నాకు ఎక్కలేదు, కొంచెం ఎక్కువ తలనొప్పి వస్తుంది తలస్నానం వల్ల. అందుగురించి కొంచెం అయితే టీ అయితే చేసుకున్నాను. పెద్ద గ్లాస్ అని అనుకోకండి, కొంచెం టీ అయితే ఉంది, ఎక్కువే ఉంది లోపల.
ఇది ఇది ఇది
మూను మూను పెద్ద సన్ను పెద్ద మూను ఎర్త్ స్టార్స్.
ఇది ఇది
చూడండి, డిక్షనరీలో ఉండే ఐటమ్స్ కూడా మా navya నేర్పిస్తుంది. మా నోహి అయితే చాలా సరదా పడుతున్నాడు. నువ్వు ఏటిది?
బుక్ చెప్పు. బుక్
ఇది
ఏటి చెప్పు. స్టార్ ఇది. Stars, stars, big star, small star, new star, super star, power star.
ఇది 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 ఇది
Navya నవ్వు చూడండి, ఇలాగ ఉంటుంది మా ఆయనతో అని చెప్పేసి. navya
అరగాలనేసి ఇద్దరు తండ్రి కొడుకులు అయితే బాల్ బ్యాట్తో ఆడుతున్నారు. ఇగోండి, బ్యాట్ ఒకరు పట్టుకున్నారు, పెద్ద బ్యాట్. బాల్ ఒకరు వేస్తున్నారు.
మాకు ఇల్లే మా గ్రౌండ్.
చూసారా, కావాలని నా మీద వేస్తున్నాడు ఇప్పుడు. ఏయ్ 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 అన్న ఆడ కొట్టలేకపోతున్నారు బాల్కి. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు ఇవాళ అయితే. గుడ్ బ్యాట్స్మెన్, వాళ్ళ నానేమో బౌలింగ్. 1 2 3.
వేస్తారు వాళ్ళు, నానేసారు, బాల్ వేసారు, బాల్ వేసారు, బాల్ వేసారు. కొట్టు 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 కొట్టు
టీవీ పడిపోద్ది.
కొట్టలే, బాల్ కొట్టలే. అమ్మో కొట్టేశాడు. ఇగోండి
మళ్ళీ
భోజనం అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఆయన అయితే బయటకు వెళ్ళి వచ్చేసారు. ఇంకా రాగానే కుర్చీ వేసుకొని చదువుతాను అంటున్నాడు. ఇగోండి చదువుతున్నాడు వాడైతే. తెలియనివైతే వాళ్ళ నాన్నకైతే అడుగుతాడు, తెలిసినవైతే వాడు చదువుతాడు.
ఇది ఏంటిది? చందమామ. ఛత్రము. ఏ తెంగ నువ్వు ఆపు సార్.
ఎందుకంటే ఎప్పుడైతే హోంవర్క్ రాయిస్తున్నానో, రాయించలేదు ఇందాక, రాగానే కొంచెం నీరసంగా ఉన్నాడని, కొంచెం ఇప్పుడు పర్వాలేదు బాగానే ఉందని రాయించేస్తున్నాను. పొద్దునకి ఇబ్బంది పెట్టడం ఎందుకు, ఇప్పుడు కొద్దిగా రాయించాం అనుకోండి, ఏదో తినేసి పడుకుని పెట్టేవచ్చు. వాళ్ళ నాన్న చేతనైతే ఇడ్లీ అయితే తెప్పించాను, తెచ్చారు. మా గురించి టమాటా పులగం అయితే చేసేస్తాను. అయితే హోంవర్క్ అయితే రాశాడు. ఇంకా ఇడ్లీ ముక్క ముక్కలు చేసేయమన్నాడు, అందుగురించి ఇచ్చేసాను. ఆడు మటుకు ఆడు తింటున్నాడు కదా, ఫుల్ హ్యాపీ నాకైతే. ఆ చట్నీ చిన్నది అంటేసిందని తనకు తను తుడుచుకుంటున్నాడు. మళ్ళీ డ్రెస్ చేంజ్ చేయాలి మళ్ళీ నేను యథాస్థితిగా. నేను అయితే నేను కుక్కర్ అయితే పెట్టాను టమాటా పులగానికి. టమాటాలు అలాగే రెడీగా ఉన్నాయి, నేను లాడుతున్నాయి రెడ్ కలర్లు పచ్చ కలర్లోనే రెడీ చేసుకున్నానండి. ఇంకొండేస్తే మా ఆయన అయితే రెడీగా ఉన్నారు తినడానికి, ఎప్పుడెప్పుడు చేస్తున్నాను వెయిటింగ్లో ఉన్నారు. వీడైతే తినేసాడు, నేను కూడా కుక్కర్ పెట్టేశాను. ఇంకా ఒక 3 విజిల్లు అయితే అయిపోయినట్టుగా మా ఆయన అయితే బయటకు వెళ్ళారు, ఇంకా రాలేదు. బయటకంటే అక్కడికి కదా, ఇక్కడ పక్కన మా కిరాణా షాప్ అని మోహన్ గారి షాపు మీకు తెలిసే ఉంటుంది, పాత వీడియోలో ఉంటే ఆ షాప్ కనిపిస్తుంది మీకు, అక్కడికి వెళ్తారు. తర్వాత రేపుడు గురించి నేను ఇప్పటి నుంచే నానబెట్టాను జినుములు. ఇదిగోండి కనిపిస్తుంది కదా జినుములు, అవి నానబెట్టాము. మా ఇంట్లో పంపించారు మాకు, కూర వండుకోవచ్చు, అదునికి పదునికి బాగుంటుంది తినడానికి కూడా వంకాయ జినుములు. మా ఇంటికి పుల్లకూర అంటే చాలా ఇష్టము. ఈసారి వండుతాను నెక్స్ట్ టైం అయితే. దాంట్లో ఏదంటే చిన్న బెల్లం ముక్క, చిన్న చింతపండు, కొబ్బరికాయ ముక్కలు వేస్తే సూపర్గా ఉంటుంది కూర అనేది, చాలా టేస్ట్ బాగా ఎక్కువ ఇష్టము. ప్రస్తుతానికి లేవు కాబట్టి ఈ వాటితో అడ్జస్టబుల్ చేసేస్తాను. టిఫిన్లు అయితే అయిపోయండి. మా ఆయన అయితే పడుకుని పోయారు, ఇంక మేమే పడుకోవాలి. ఇంక బుజ్జిగాడు అయితే ఇగో ఈ బుక్ అయితే చదువుతున్నాడు. చూపెట్టాను కదా పొద్దున్న ఆ బుక్ అండి, నిన్న కూడా చూపెట్టాను, ఆ బుక్ చదువుతున్నాడు. నాకు దీంట్లో కొన్ని ఏదో చిన్న చిన్న తెలిసిన చెప్పగలుగుతాను, పెద్ద పెద్ద వెంట చెప్పలేను, మా ఆయన చెప్తున్నాడు.
నేను ఫుల్గా మసాజ్ చేస్తాను, ఆయిల్ మసాజ్ నేను కూడా రాస్తాను. తలనొప్పి గట్టిగా ఉంది, మరి పడుకుంటే కానీ ఇంక సెట్ అవ్వదు. మధ్యాహ్నం పడుకున్నాను కానీ కొద్దిగా నిద్ర కరెక్ట్గా పట్టలేదు. యాతన ఏంటంటే బుజ్జి కూడా వచ్చేస్తాడు, బుజ్జి కూడా వచ్చి అదే యాతనకి ఇంక నిద్ర పట్టలేదు సరిగ్గా. రాత్రి కాబట్టి ఇప్పుడు టెన్షన్ ఉన్న పక్కన ఉంటాడు కాబట్టి నా కొడుకు ఫుల్ హ్యాపీ, పడుకోవచ్చు చక్కగా ప్రశాంతంగా. ఈ వీడియో కూడా ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇంకా రేపు వ్లాగ్లో కలుసుకుందాం. Okay, bye, good night, bye.